ఎంసెట్ లేదా ఎప్సెట్లో మంచి ర్యాంక్ రాని విద్యార్థులకు బెస్ట్ ఆల్టర్నేటివ్ సిఏ సిఎంఏ కోర్సులు అడ్మిషన్లు జరుగుతున్నవి.
ఈ మధ్య కాలంలో అసలు విమానం ఎక్కాలంటేనే భయపడుతున్నారు. ఎందుకంటే ఈ రోజు కూడా మళ్ళొకసారి విమానం ప్రమాదానికి సంబంధించిన ఒక వీడియో వైరల్ అవుతోంది. అది బుధవారం నిన్న 8 గంటల ప్రాంతంలో అమెరికాలోని లాస్ వెగాస్లో ఉన్నటువంటి ఒక విమానం అది టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే పూర్తిగా ఇంజిన్ల నుంచి మంటలు రావడం, పొగలు రావడం గమనించిండ్రు. అండ్ అక్కడ సీట్ పక్కన అంటే ఆ వింగ్ దగ్గర ఉన్నటువంటి ప్రయాణికులు ఒక్కసారిగా కేకలు వేయడం, ఆ మంటల్ని చూసినటువంటి వాళ్ళు భయాందోళనకు గురైనరు. ఎందుకంటే అహ్మదాబాద్లో జరిగినటువంటి సంఘటన ఎవరు కూడా ఇప్పటి వరకు మర్చిపోలేదు. 241 మంది ఎవరైతే ఆ విమానంలో ఉండెనో ఒక్కడు తప్పించి 241 మంది పూర్తిగా మాడి మషైపోయినరు. ఇప్పటికీ కూడా ఈ డిఎన్ఏ టెస్టులు చేస్తూ కూడా ఇంకా కొంతమంది బాడీస్ దొరకలేదు. అంటే ఇమాజిన్ చేసుకోండి ఎంత భయంకరమైనటువంటి సంఘటన. అప్పటి నుంచి కూడా చాలా మంది విమానానికి సంబంధించిన టికెట్లని రద్దు చేసుకున్నారు కొంతకాలం. అంత భయంకరమైనటువంటి సంఘటన చూసిన తర్వాత చాలా మంది వాళ్ళ ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నారు కొంతమంది, కొంతమంది అయితే పోస్ట్పోన్ చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే మళ్ళా ఆ రోజు అహ్మదాబాద్లో జరిగినటువంటి సంఘటన తర్వాత వరుసగా విమానాల్లో సాంకేతిక లోపాల కారణంగా చాలా విమానాలు అంటే సాంకేతిక సమస్య వల్ల, టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కొన్నైతే రద్దయినాయి, లేదా గాల్లో ఉన్నప్పుడు కొంతమంది అయితే ఆకతాయిలు వాటికి బాంబు బెదిరింపులు చేసిండ్రు. ఇట్లా రకరకాలుగా విమానాలకు సంబంధించిన ఇష్యూసే వరుసగా వచ్చినటువంటి నేపథ్యంలో ఎగైన్ ఇప్పుడు అమెరికాకు సంబంధించిన లాస్ వేగాస్లో ఒక విమానంలో జస్ట్ టేక్ ఆఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే మంటలు చెలరేగడం, ఆ తర్వాత ఆ విమానాన్ని సేఫ్గా పైలట్ అగైన్ లాస్ వెగాస్ విమానాశ్రయంలోనే ల్యాండ్ చేయడం కొంత ఉపశమనం కలిగించింది. కానీ అప్పటి వరకు అంటే ఈ గాల్లో కనీసం మళ్ళీ బ్యాక్ వచ్చి ల్యాండ్ అయ్యేంత వరకు 20 నిమిషాలు పట్టిందట. మనకు తెలుసు వరుసగా ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి చాలా మంది విమానం ఎగరగానే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వీడియో తీయడం అనేది చాలా కామన్ గా అలవాటుగా మారిపోయింది. అందులో భాగంగానే ఈ రోజు కూడా అట్లాగే అక్కడ పరిసరాల్లో ఉన్నటువంటి వ్యక్తులు వీడియో తీసిండ్రు. ఆ వీడియో తీయడం వల్లనే ఈ ఇన్సిడెంట్ ఇలా జరిగింది అని ప్రపంచానికి తెలిసినటువంటి పరిస్థితి. మనం చూడొచ్చు, గాల్లో విమానం ఎగరగానే కొద్దిసేపటికే పూర్తిగా ఒక వింగ్ వైపు నుంచి మంటలు వస్తున్నాయి. ఆ తర్వాత పొగలు కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. సో ఆ వింగ్ పక్కన ఉన్న ప్రయాణికులు గట్టి గట్టిగా కేకలు వేయడంతో వెంటనే ఆ లోపల ఉన్నటువంటి సిబ్బంది ఆ పైలట్ కి సమాచారం ఇవ్వడం, వెంటనే మళ్ళా బ్యాక్ వచ్చి లాస్ వెగాస్ లోనే అగైన్ ఆ విమానాన్ని సక్సెస్ఫుల్ గా ల్యాండ్ చేయడం. పూర్తిగా 153 ప్రయాణికులు అందులో ఉన్నారు. కాకుండా 6 సిబ్బంది నిజంగా ప్రాణాలతో బయటపడినట్టే లెక్క. సో ఇట్లాంటి వరుస ప్రమాదాలు జరిగినప్పుడల్లా ఇప్పుడు అసలు విమానాలు ఎక్కాలంటేనే భయపడిపోతున్నారు. ఒకవైపు అసలు ఎంతవరకు సేఫ్టీ ఉంది? మొన్ననే డీజీసీఏ కూడా ఒకటే చెప్పింది, ఈ విమానాలకు సంబంధించిన ప్రమాణాలు ఏమైతే ఉంటాయో అవి ఏవి కూడా అసలు పట్టించుకోవట్లేదు. ఈ జస్ట్ మనీని క్యాష్ చేసుకోవడం తప్పించి ఈ ఎయిర్లైన్స్ కి సంబంధించిన కంపెనీస్ అసలు ఏమైనా ప్రయాణికుల భద్రతకు సంబంధించి వాళ్ళకి ఏమైనా దృష్టి ఉందా అనేసి కూడా ఆ రిపోర్ట్లో స్పష్టంగా పేర్కొన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అసలు విమానాలు ఎక్కితే సేఫా కాదా, వరుసగా సాంకేతిక సమస్యలు ఎందుకు తలెత్తుతున్నాయి, ఎందుకని విమాన ప్రమాదాలు ఇంతగా పెరిగిపోవడానికి రీజన్ ఏంటి, ఇట్లాంటి వాటన్నిటి మీద నివేదిక తెప్పించుకున్నప్పుడు కూడా భయంకరమైనటువంటి నిజాలే తెలిసాయి. ఎందుకంటే ఏమాత్రం కూడా సేఫ్టీ మెజర్స్ అంటే అక్కడక్కడ ఏమన్నా లోపాలున్నా సరే అట్లనే నడిపించేస్తున్నారు ఎయిర్లైన్స్ కి సంబంధించిన కంపెనీస్ అనేది డీజీసీఏ రిపోర్ట్ లో స్పష్టంగా చెప్పినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇప్పుడు దీని మీద సీరియస్ గా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. సరే, ఈ రోజు జరిగింది అమెరికన్ ఎయిర్లైన్స్ కి సంబంధించిన విమానం, కానీ మన దగ్గర ఏవైతే ఈ విమానాలు ప్రయాణాలు ఏవైతే జరుగుతున్నాయో వాళ్ళు కూడా భయం భయంతోనే విమానాలు ఎక్కుతున్నారు. చాలా మంది అయితే ప్రయాణాలు వాయిదా వేసుకుంటున్నారు, లేకపోతే వేరే వేరే మార్గాల్లో వెళ్తున్నారు తప్పించి విమానం అంటేనే భయపడిపోయే సిట్యువేషన్ అయితే కనిపిస్తోంది. అగైన్ ఒక్కసారి అమెరికాలో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్తో మళ్ళీ ఇంకోసారి అసలు ఏరోప్లేన్ ఎక్కితే సేఫేనా, అసలు బతికి బయట పడతామా అనే క్వశ్చన్ మాత్రం రైజ్ అవుతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.